Download this music on yellow tunes dot net.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృతే భద్రాయై నిహతా ప్రణతాస్మితాత్ అతి సౌమ్యాతి రౌద్రాయై దుర్గే దేవ్యై నమో నమః. శ్రీమాత్రే నమః. మన యొక్క CVR OM Spiritual ఛానల్ ప్రేక్షక వీక్షక మహాశయులందరికీ కూడా దేవి శరన్నవరాత్రి మహోత్సవ శుభాకాంక్షలు, శుభాశిస్సులు. మీరంతా కూడా ఆ జగన్మాత దివ్యానుగ్రహంతో నూరేళ్లు చల్లగా వర్ధిల్లాలని, మీ గృహములలో ఆ శ్రీ మహాలక్ష్మి శాశ్వతంగా అష్టైశ్వర్య సుఖభోగాలను కలిగించి ఎల్లవేళలా మీ అందరికీ కొంగు బంగారమై వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ దేవీ నవరాత్రి మహోత్సవ విశేషాన్ని మీ అందరికీ చెబుతూ ఆ అమ్మవారి యొక్క పూజా విధానము, గృహములో మీరందరూ కూడా ఆచరించవలసినటువంటి నియమనిష్టలు, వీటన్నింటి మీద కూడా మనం కార్యక్రమం చేసేటటువంటి ప్రయత్నం చేద్దాము. అలాగే ఈరోజు విశేషంగా ఆ జగన్మాతకు సంబంధించినటువంటి విషయం ఏమిటి, ఆవిడను మనం ఎందుకు ఉపాసించాలి, అసలు శ్రీమాత ఎవరు, ఆ జగన్మాత శ్రేయస్సును ఇచ్చేటటువంటిది, అలాగే సమస్త శుభాలను కలిగించి మన గృహములలో అఖండమైనటువంటి ఐశ్వర్యము ఆనందాన్ని కలిగిస్తూ ఎల్లవేళలా మనకు కొంగు బంగారమై వర్ధిల్లేటటువంటి ఆ శ్రీ మహాలక్ష్మికి సంబంధించినటువంటి అవతార విశేషము, సరస్వతికి సంబంధించినటువంటి అవతార విశేషము, శ్రీ మహాకాళికి సంబంధించినటువంటి అవతార విశేషము, ఈ విధంగా అమ్మవారి యొక్క తొమ్మిది నవదుర్గా స్వరూపాలను గురించి తెలుసుకునేటటువంటి ప్రయత్నము చేద్దాము. అలాగే ఆ అమ్మవారికి సంబంధించినటువంటి సాధన, ఈ తొమ్మిది రూపాలను ఒక్కో రోజు ఒక్కో రూపంలో కొలవాలంటే అందరికీ అది సాధ్యం కాదు. కాబట్టి సాక్షాత్తు లలితాపరాభట్టారిక స్వరూపిణి అయినటువంటి ఆ దుర్గాంబికను ఈ దసరా రోజు విశేషంగా ఎలా ఆరాధించాలి, ఎలా అభిషేకించాలి, అదే విధంగా ఎలా అర్చించాలనేటటువంటి విషయాన్ని మనం ఇప్పుడు క్లుప్తంగా తెలుసుకునేటటువంటి ప్రయత్నము చేద్దాము. అసలు ఈ దుర్గాంబిక ఎవరయ్యా అంటే మహిషాసురుడు, రక్తబీజుడు, అలాగే కొంతమంది తీవ్రమైనటువంటి రాక్షసులంతా కూడా ఈ ముల్లోకాలు వీటన్నింటినీ కూడా భయభ్రాంతులకు లోను చేసి మానవులకు, దానవులకు, యక్షులకు, కిన్నెరులకు, కింపురుషులకు వీళ్ళందరికీ కూడా బ్రతకడం అనేటటువంటిది అసాధ్యంగా చేశారు. బ్రహ్మలోకము, విష్ణులోకము, అలా వైకుంఠము, ఆ యొక్క పరమేశ్వరుడు ఉండేటటువంటి కైలాసాన్ని కూడా ఈ దుర్మార్గులు అనేటటువంటి వాళ్ళు జయించి వీటన్నింటిపైన ఒక స్థాపన అనేటటువంటిది చేసుకొని అరాచకాన్ని ప్రే ప్రేరేపించే విధంగా లోకాలన్నీ కూడా భయభ్రాంతులకు లోనయ్యే విధంగా మరి ఈ విశ్వమంతటినీ కూడా అల్లకల్లోలం చేయడంతో దేవతలంతా కూడా ఆ జగన్మాత దివ్యశక్తి స్వరూపిణిని ఆరాధించారు. అలా ఆరాధించడంతో ఆ విశ్వపాలిని జగన్మాత విశేషమైనటువంటి అవతారాన్ని ధారణ చేసింది. ఆ అవతారమే శక్తి స్వరూపమైనటువంటి శ్రీ దుర్గా మాత యొక్క దివ్యమైనటువంటి విశేష అవతారము. మరి ఈ దుర్గాంబిక అవతారాన్ని ఎత్తినటువంటి ఆ తల్లి ఏ ఏ శక్తి రూపాలలో ఉంది అంటే గనక మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి. అంటే చాలామంది అనుకుంటూ ఉంటారు కాళి, సరస్వతి, లక్ష్మీదేవి ఈ ముగ్గురే కదా. మహాకాళి అంటే అనేకమైనటువంటి విశ్వంలో ఉన్నటువంటి సమస్త ప్రాణికోటి యొక్క మహాకాళి స్వరూపం, అంటే ఉగ్ర దివ్యమైనటువంటి ఉగ్ర దివ్య తేజస్సు. తర్వాత మహాలక్ష్మి. మహాలక్ష్మి అంటే ఏంటి? సమస్త బ్రహ్మాండంలోని సిరి సంపదలకు సంబంధించినటువంటిది, అలాగే దివ్యత్వముకు సంబంధించినటువంటిది, అలాగే సమస్త తేజస్సుకు సంబంధించినటువంటి ఆ దివ్య ప్రచండమైనటువంటి శక్తి అంతా కూడా కలగలుపుకొని ఆ అమ్మవారిలో ప్రవేశించడమే మహాలక్ష్మి స్వరూపంగా దేవి అక్కడ ఉన్నది అని చెప్పడానికి మనం అనుకోవచ్చు. అయితే మరి ఇక్కడ మహాసరస్వతి సమస్త బ్రహ్మాండం యొక్క జ్ఞానమంతా కూడా మహాసరస్వతి రూపంలో అక్కడ ప్రకాశిస్తూ ఉన్నది. ఈ విధంగా మహాకాళి కానీ మహాలక్ష్మి కానీ అదేవిధంగా మహాసరస్వతి, ఈ ముగ్గురమ్మలు కూడా ఒకే రూపంలో ప్రచోదనమై మనకు ఆ దివ్యమైనటువంటి దుర్గాంబిక రూపాన్ని ధరించాయా. మరి ఆ సింహం ఎవరు అంటే కనుక చతుర్వేదాలు నాలుగు పాదాలుగా కలిగి వాటి యొక్క జ్ఞానమే దేహంగా ఉండి వచ్చినటువంటిది మహాసింహము. మరి దాన్ని ధారణ చేసింది ఎవరయ్యా అంటే అమ్మవారు. ఆ సమస్త శక్తుల యొక్క అంటే చతుర్వేదముల యొక్క మంత్రతంత్ర యంత్రాది సమస్త శక్తులన్నీ కూడా ఒకే రూపంలో కొలువై ఆ దుర్గాపరాభట్టారికగా ఇక్కడ భూమండలం మీద మానవులను సంరక్షించడం కోసము, మనలాంటి ఆ బాధపడేటటువంటి భక్తులందరినీ కాపాడడం కోసం అమ్మ కరుణామూర్తి స్వరూపంగా దివ్యమైనటువంటి ఆ ప్రచండ రూపాన్ని ధారణ చేయడం జరిగింది. మరి ఇదంతా కూడా మహిషాసురుడిని వధించిన తర్వాత రక్తబీజుడు, ఈ విధంగా అనేకమైనటువంటి దుష్ట రాక్షసులందరినీ కూడా వధించి ఆ అమ్మవారు సప్త మాతృకగా మహాశక్తిగా మనకు ఒక చండీ పరదేవతగా ప్రచోదనమై సమస్త బ్రహ్మాండమును కూడా కాపాడబడి ఆవిడ చేతుల మీదుగా మరి ఈ భూమండలంను సంరక్షించినటువంటి ఆ దేవత గురించి పూర్తిగా పూజా విధానం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. ముందుగా ఒక చక్కటి దర్భాసనము కానీ లేదా శుభ్రమైనటువంటి చాపలు ఏవైతే చాప ఉంటుందో కూర్చోవడానికి ఒక ఆసనం అనేది స్థిరపరచుకోవాలి. లేని పక్షంలో ఒక పీఠ కూర్చునేందుకు అనుకూలంగా ఉండేటటువంటి సుఖాసనము, మెత్తటి ఒక క్లాత్ కానీ దానిపైన ఒక బెడ్షీట్ కానీ ఏదన్నా సమకూర్చుకొని చక్కగా కూర్చోవాలి ప్రశాంతంగా, ఎటువంటి ఇబ్బంది లేకుండా. మరి తరువాత ఏం చేయాలయ్యా అంటే గనక అమ్మవారికి సంబంధించి ఒక ఫోటో కానీ లేదా ఒక చిన్న విగ్రహం కానీ, మరి ఇవేవీ లేవు, అవన్నీ అక్కడ పెట్టడానికి వీలు లేదు, మరి ఎలాంటి ఈ దొరకని ఇవన్నీ కూడా దొరకని పరిస్థితి ఉన్నది అన్నప్పుడు ఏం చేయాలి? చక్కగా అమ్మవారికి సంబంధించినటువంటి ఆ నామస్మరణ చేసి ఒక కలశం పెట్టి ఆ కలశంలో కొన్ని నీళ్లు పోసి చక్కగా మామిడాకులు అలాగే ఒక కొబ్బరికాయ, దానిపైన జాకెట్ బ్లౌజు పెట్టి ఒక విశేషమైనటువంటి ఆ కలశస్థాపన చేసుకొని అమ్మవారిని ఒక్కో రూపంలో అందులో ఆవాహన చేసుకొని ఆ దివ్యమైనటువంటి దేవతను తొమ్మిది రూపాలుగా ఆ తల్లిని అందులో ఆవాహన చేసుకొని గనక మనము చూపించగలిగితే ఆ పరాశక్తి ఎలాంటి రూపాన్ని ధరించి మన ముందుకు వస్తుంది అంటే మనకు ఒక చిన్మయానంద రూపిణిగా, సింహవాహినిగా అమ్మవారు మనకు ఆ యొక్క కలశం లోపలికి ప్రవేశిస్తుందన్నమాట. ఆవిడ యొక్క ఒక్కొక్క నామస్మరణ, అష్టోత్తరాలు, శతనామావళి దేవి సాధనలో భాగంగా స్త్రీ సూక్త సహితంగా అమ్మవారిని ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క నామముతోటి అంగాంగము కూడా ఆవాహన చేసి ఆ కలశంలో శక్తి స్థాపన చేసుకోవాలి. మరి మాకు మంత్రాలు రావయా, మేమేమి సాధన చేసిన వాళ్ళం కాదు, సామాన్యులమైనటువంటి గృహస్థులము, మరి ఇందులో మరి అమ్మవారిని ఎలా మేము ఆవాహన చేసుకోగలం అనుకుంటే గనక చక్కగా సంకల్పం చేసుకున్న తర్వాత ఆ కొన్ని అక్షితలు, పూలు, అదేవిధంగా పసుపు కుంకుమ తీసుకొని ఒక తమలపాకును చేతిలో పట్టుకొని చక్కగా ఆ కలశం పైన పెట్టి అమ్మవారి యొక్క నామస్మరణ చేసి మీకు ఇష్టదైవమైనటువంటి ఆ జగన్మాత యొక్క దుర్గాంబిక నామస్మరణ చేయగానే అందులోకి జీవశక్తి అనేటటువంటిది ప్రచోదనమవుతుంది. అలా ఆ ప్రచోదనమైనటువంటి శక్తికి మరి అనేకమైనటువంటి స్తోత్రాలు కానీ మంత్రాలు కానీ మనకు తెలియనప్పుడు ఏం చేయాలి అంటే నామాలు, అష్టోత్తర శతనామావళి ఉంటుంది అమ్మవారిది. చక్కగా అవి చదువుతూ ఓం శ్రీం శ్రీ అయి నమః అనేటటువంటి ఈ మంత్రంతో గనక ఈ తొమ్మిది రోజులు నూట ఎనిమిది సార్లు అమ్మవారి నామస్మరణ చేస్తూ జపమాలతోటి ప్రతి నిత్యము పొద్దున సాయంత్రం నూట ఎనిమిది సార్లు అమ్మవారి నామస్మరణ చేసి పసుపు కుంకుమ అర్పించినచో మీ యొక్క సమస్త మనోభిష్టాలు నెరవేరుతాయి. అదేవిధంగా మీరు అనుకున్నటువంటి పనిలో విజయం ఉంటుంది. ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఏమైనా ఉంటే తొలగిపోతాయి. మరి ఇంతేనా, దీనికి ఇంకా ఏమైనా మరి ఇంట్లో మాకు ఆరోగ్యం బాగుండట్లేదు, లేదంటే ఏదైనా శత్రుబాధ ఎక్కువగా ఉన్నదనుకుంటే గనక అమ్మవారి నామస్మరణ చేస్తూ చక్కగా ఓం దుమ్ దుర్గాయై నమః, ఓం దుమ్ దుర్గాయై నమః అనుకునేటటువంటి ఈ చిన్న మంత్రము, పెద్దగా అంటే మూల మంత్రంలోకి వెళితే గనక అది చాలా పెద్దగా ఉంటుంది, అది మీ అందరికీ కూడా ఆచరించదగినటువంటిది కాదు. కాబట్టి ఈ చిన్న మంత్రాన్ని స్మరణ చేస్తూ చక్కగా కుంకుమార్చన అమ్మవారిని ఒక పది నలభై ఐదు నిమిషాలు పొద్దున, ఒక నలభై ఐదు నిమిషాలు సాయంత్రము దేవి నామస్మరణ, వీటన్నిటితో పాటుగా ఈ మంత్రంతో కుంకుమార్చన చేసుకొని ఆ కుంకుమను గనక ధారణ చేసుకొని బయటికి వెళ్తే మీ యొక్క ముఖంలో దివ్యమైనటువంటి దైవీ కళ అనేటటువంటిది వస్తుంది. తద్వారా లోకమంతా కూడా సమ్మోహితమై మీకు వశ్యులవుతారు. అంటే దీనికి అర్థము వాళ్ళేదో మనకు వశీకరణ అయిపోయి మన కాళ్ళల్లో పడిపోతారని కాదు. వశ్యులవ్వడం అంటే మీ పట్ల ప్రేమ భావనతోటి, అలాగే మీ పట్ల ఒక సన్నిహిత భావనతోటి మెలుగుతారు. కాబట్టి ఈ విధమైనటువంటి శక్తి స్థాపన అనేటటువంటిది చాలా చాలా ముఖ్యమైనటువంటిది. ఇదే విధంగా ఇంకా అమ్మవారికి సంబంధించి సాధన తీవ్రంగా చేయాలి, లేదు నేను ఇక దేవికి నా జీవనమంతా కూడా సమర్పితం చేయాలనుకుంటున్నా అనుకునేటటువంటి భక్తుల కొరకు అనేకమైనటువంటి సాధనా మార్గాలు ఉన్నాయి. సరైనటువంటి గురువుని ఎంచుకొని వారితోటి ఈ యొక్క ఉపదేశం, మంత్రోపదేశం తీసుకొని దేవి సాధనా విధానాన్ని పొందితే గనక ఆ విధమైనటువంటి జీవనాన్ని కూడా గడిపేవాళ్ళు గడపవచ్చు. అయితే మరి గృహస్థులకు ఇవన్నీ కూడా సాధ్యం కావు. మరి ఏ విధంగా వాళ్ళు చక్కగా పూజ చేసుకోవాలంటే మనం ఇందాక చెప్పుకున్నట్లుగా ఒక్కొక్కరు వారి వారి యొక్క పరిస్థితులకు అనుకూలంగా అమ్మను ఆరాధించి ఆవిడ యొక్క కరుణా కటాక్ష వీక్షణాలను పొందవచ్చు. అయితే మరి అష్టోత్తరాలు అయిపోయినాయి, శతనామావళి అయిపోయింది, దేవి యొక్క మంత్రంతో అర్చన కూడా అయిపోయిందయ్యా. మరి తర్వాత ఏం చేయాలంటే చక్కగా ధూపం అమ్మవారికి చూపించి దశాంగం గుగ్గిలం. దశాంగం అంటే మనకు బయట పూజా స్టోర్లో దొరుకుతుంది దశాంగం అంటే, అది ఇస్తారు. చక్కగా గుగ్గిలము, ఆ సుగంధ భరితమైనటువంటి సాంబ్రాణి, ఇవన్నీ కూడా పెట్టుకొని దశాంగం గుగ్గులోపేతం సుగంధం సుమనోహరం అంటే ఆ యొక్క దశాంగము, గుగ్గిలము, సుగంధము వీటన్నిటితోటి సుమనోహరంగా అంటే మనస్సు చాలా చాలా ఆనందాన్ని పొందే విధంగా దేవికి ఆ యొక్క ధూపాన్ని చూపించాలి. హే జగదంబ, ఓ తల్లి, లోకాలను ఏలేటటువంటి శ్రీ మహా లక్ష్మి, శ్రీ మహాకాళి, శ్రీ మహా సరస్వతి అమ్మా, ఇగో ఈ యొక్క దివ్య పరిమళమైనటువంటి ధూపాన్ని నీకు సమర్పిస్తూ ఉన్నాను తల్లి, చక్కగా ఈ ధూపాన్ని స్వీకరించి మమ్మల్ని మా కుటుంబాలను సంరక్షించు తల్లి అని చెప్పి ఆ తల్లికి మనం విన్నవించుకోవాలి. అయితే వీటితో పాటు మరి తొమ్మిది రోజులు కూడా పెట్టదగినటువంటి నైవేద్యం ఏంటి అంటే వడపప్పు, పానకము, అదేవిధంగా అమ్మవారికి చాలా చాలా ప్రీతికరమైనటువంటి మన గుడాన్నము అంటే పాయసం. మరి పాయసం ఎలా ఉండాలి? ఇందులో అమ్మవారికి విశేషమైనటువంటి ప్రీతి కలిగినటువంటి పాయసం. అది ఎట్లా చేయాలంటే చక్కగా మనం తినేటటువంటి బియ్యం కానీ లేదా సాముకలని దొరుకుతాయి, అవి కొర్ర కొర్రలు అని కూడా అండు కొర్రలు అంటారు, కొర్రలు అంటారు. ఈ యొక్క కొర్రలను చక్కగా పట్టించి అందులో పాలు, ఆవు పాలు, ఆ ఉన్నటువంటి ఆ ఆహార పదార్థాలకు ఒక మూడు రెట్లు ఆవు పాలను పోసి చక్కగా దాన్ని కొంచెం సిమ్ము మీద వేడి చేసి చక్కగా ఉడికిన తరువాత అందులో కాస్త నెయ్యి అలాగే ఆ బెల్లము వేసి మంచిగా కలపాలి. కలిపి అదంతా కూడా అద్భుతమైనటువంటి పాయసం తయారవుతుంది. తయారైన తర్వాత ఆ పాయసాన్నాన్ని కాస్త ఆ జగదంబకు చూపించి, అమ్మా ఇగో ఈ యొక్క అమృతతుల్యమైనటువంటి పాయసం, మరి ఇది అమృతం ఎలా అవుతుంది? ఇక్కడ కూడా ఒక మంత్రం ఉంది. ఏ ఆహార పదార్థమైనా మీరు వండే ముందు అమృతాయ స్వాహ అనేటటువంటి మంత్రాన్ని జపించి జపిస్తూ గనక అందులో గరిట తిప్పితే గనక మీలో ఉండేటటువంటి ఆ దివ్యమైనటువంటి దైవీక శక్తి అనేటటువంటిది ఆ ఆహార పదార్థంలోకి వెళ్ళి అందులో ఉన్నటువంటి సమస్త దోషాలు తొలగి ఆ ఆహారం అనేటటువంటిది అమృతతుల్యం అవుతుంది. ఆ ఆహారాన్ని మీరు స్వీకరించడం వల్ల సమస్త శుభాలను పొందుతారు. అదేవిధంగా ఆరోగ్యం కూడా ఉంటుంది. ఇలాంటి పదార్థాలను అమ్మవారికి నైవేద్యంగా ఎక్కించాలి. మరి అందులో చక్కగా బాదము, పిస్తా, కాజు ఇవన్నీ కూడా కొంచెం నెయ్యిలో వేపుకొని అవి కూడా అందులో వేసి కలుపుకొని చక్కగా ఆ యొక్క పదార్థాన్ని అమ్మవారికి సమర్పణ చేసినాక దీంతో పాటుగా అమ్మవారికి దానిమ్మ నైవేద్యంగా పెట్టడం వల్ల యాక్సిడెంట్లు కానీ గొడవలు కానీ కాకుండా ఉంటాయి. అదేవిధంగా యాపిల్ అమ్మవారికి పెట్టడం వల్ల కోల్డ్ అంటే జలుబుకు సంబంధించినటువంటి సమస్యలు, నారింజ, యాపిల్ లాంటివి పెట్టడం వల్ల జలుబు సంబంధమైనటువంటి సమస్యలు తొలగిపోతాయి. అదేవిధంగా మరి మొక్కజొన్న ఇది పెట్టడం వల్ల స్వీట్ కార్న్ లాంటివి అవన్నీ కూడా అమ్మవారికి నైవేద్యంగా పెట్టడం వల్ల దాన్ని మళ్ళీ మనం పెట్టిన నైవేద్యాన్ని మళ్ళీ స్వీకరించడం వల్ల మనకు దేహ సంబంధమైనటువంటి వీక్నెస్ అనేటటువంటిది తొలగిపోతుంది. చాలామంది శక్తిహీనులైపోతూ ఉంటారు. అంటే చాలా వరకు వాళ్ళు వాళ్ళ యొక్క శక్తి మేరకు సాధన చేస్తూ ఉండొచ్చు, పూజ చేస్తూ ఉండొచ్చు, లేదా అనేకమైనటువంటి పనులు చేస్తూ ఉండొచ్చు, కానీ వీక్ అయిపోతూ ఉంటారు. అలా వీక్ అయిపోయే వాళ్లకు ఈ యొక్క పదార్థం అనేటటువంటిది చాలా బాగా పనిచేస్తుంది. ఈ విధంగా అన్నీ కూడా పూలు, పండ్లు, కొబ్బరికాయలు ఇవన్నీ కూడా అమ్మవారికి సమర్పణ చేసి ఈ నైవేద్యం మహానివేదన అనేటటువంటిది దేవికి సమర్పణ చేసి ఆ నివేదనను తర్వాత మనం స్వీకరించవచ్చు. అయితే దీని తర్వాత మరి ఇదంతా ధూపదీప నైవేద్యాలు అయిపోయాయి. మరి దీని తర్వాత హారతి, దేవి హారతి మనకు చక్కగా మహాలక్ష్మి అష్టకం దాన్ని చదువుతూ ఓం శ్రీమాత్రే నమః అని చెప్పి చక్కగా లాస్ట్లో ఆ అమ్మవారికి మహానివేదన ఎక్కించి హారతి చేసి, ఆ హారతి చేసిన తర్వాత మంత్రపుష్పం చదివి వేదోక్త మంత్రపుష్పం వస్తే కనుక అది చదవవచ్చు. లేదంటే హే జగదంబ, నీకు ఈ మనస్ఫూర్తిగా నాకున్నటువంటి సమస్తములో నాకు చేతనైనటువంటి పదార్థాలతో ఓ తల్లి నీకు చేయగలిగినంత సేవను చేశానమ్మా, నా యందు నీ యొక్క దయా కరుణా కటాక్ష వీక్షణల నుంచి నన్ను బ్రోవుము తల్లి అని చెప్పి ఆ తల్లికి నమస్కరించి చక్కగా భక్తి శ్రద్ధలతోటి మీరంతా కూడా దేవి పూజ కనుక చేసుకుంటే అమితమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. మరి ఇదంతా అయిపోయిన తర్వాత తొమ్మిది రోజులు ఈ విధంగా పూజ చేసుకొని లాస్ట్ రోజు ఆయుధ పూజ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఉద్వాసన చేసి అమ్మవారి యొక్క దివ్య అనుగ్రహాన్ని మీరంతా కూడా పొందేటటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఇందులో చాలామందికి వచ్చేటటువంటి సమస్య ఏంటి? అయ్యా నాకు ఉద్యోగం లేదు, నేను అమ్మవారి సాధన చేయాలి, నాకు దేవి అనుగ్రహంతో ఉద్యోగం రావాలి, ఎలా చేయాలి మరి అంటే చక్కటి గురువును మనం ముందుగా నియమించుకొని ఆ బ్రాహ్మణోత్తముడి యొక్క అనుగ్రహంతో ఆయన శ్రీ విద్యా ఉపాసకుడై ఉండాలి. అనవసరంగా ఏదో మామూలుగా ఏదో పూజ చేసి గణపతి పూజ చేసి అలా పై పైన చేసుకొని పారిపోయేవాళ్ళు కాదు. దేవి గురించి, ఆ అమ్మవారి గురించి పూర్తిగా జ్ఞానం ఉన్నటువంటి ఆ పండితుడు అనేటటువంటి వాడు ఉండాలి. ఆ పండితుడి యొక్క సమక్షంలో పూజ అనేటటువంటిది చేసుకోవడం వల్ల మీకు ఆ అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఎందుకంటే సాక్షాత్ ఈ భూమండలం మీద నడిచేటటువంటి దైవీక స్వరూపులు ఎవరు? బ్రాహ్మణోత్తముడు. అలాంటి వేద పండితులు అయి ఉండి శ్రీ విద్యా ఉపాసకుడైనటువంటి ఆ బ్రాహ్మణోత్తముడి యొక్క కనుసన్నల్లో మీరు ఈ పూజను అమ్మవారి యొక్క దేవి నవరాత్రులు జరుపుకుంటే అష్టైశ్వర్య సుఖభోగాలతోటి మీరు వర్ధిల్లడం జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, ప్రాణినాం సద్భావనాస్తు. ఓం శ్రీమాత్రే నమః.
Download this music on yellow tunes dot net.